హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు సూపర్ స్టోరీ చూపిస్తాను. అదే మన జిత్తులు మారి నక్క తెలివైన కొంగ కథ. భలే తమాషాగా ఉంటుంది, చూసేద్దాం రండి మరి.
అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. అది మహాజిత్తులమారి. ఎప్పుడూ ఎవరినైనా ఏడిపించాలని చూస్తూ ఉండేది. ఆ నక్కకి ఒక అమాయకపు కొంగ స్నేహితుడిగా ఉండేది. ఒకరోజు నక్కకు ఒక కొంటె ఆలోచన వచ్చింది. ఎలాగైనా కొంగను ఇబ్బంది పెట్టాలి, ఏడిపించి నవ్వుకోవాలి అని. వెంటనే కొంగ దగ్గరకు వెళ్ళి, ఓ మిత్రమా కొంగ, ఈరోజు మా ఇంట్లో మంచి విందు ఏర్పాటు చేశాను, నువ్వు తప్పకుండా రావాలి అని నటిస్తూ పిలిచింది. పాపం కొంగ నక్క ప్లానేంటో తెలియక సరే అని ఒప్పుకుంది. ఆ రాత్రి కొంగ నక్క ఇంటికి వెళ్ళింది. నక్క కావాలనే రుచికరమైన పాయసాన్ని రెండు వెడల్పాటి ప్లేట్లలో పోసి తీసుకొచ్చింది. రామిత్రమా, వేడివేడి పాయసం చల్లారకముందే తినేద్దాం అని నక్క నవ్వుతూ చెప్పింది. నక్క చకచకా తన ప్లేట్లోని పాయసాన్ని నాలుకతో నాకేసింది. కాని కొంగ పరిస్థితి ఏంటి? కొంగకు పొడవాటి ముక్కు ఉంది కాబట్టి ఆ ప్లేట్లోని పాయసాన్ని తినలేకపోయింది. టక్ టక్ అని ప్లేటును కొట్టినా ఒక్క చుక్క కూడా తాగలేకపోయింది. నక్క మాత్రం తన పాయసం తిని ఆనందంగా వెటకారంగా కొంగవైపు చూసి నవ్వింది. కొంగకు చాలా కోపం వచ్చింది. కాని బయటపడకుండా నిశ్శబ్దంగా బయటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు కొంగ నక్క దగ్గరకు వెళ్ళింది. నక్కబావా, నిన్న నీ విందు అద్భుతం. ఈరోజు మా ఇంటికి భోజనానికి రా, నీకోసం స్పెషల్ వంట చేశాను అని వినయంగా పిలిచింది. నక్క లొట్టలేసుకుంటూ కొంగ ఇంటికి వచ్చింది. ఇంట్లో చేపల పులుసు సువాసన పాకిపోతోంది. నక్క ఇంకా ఆసక్తిగా ఎదురుచూస్తుండగా కొంగ వంటింట్లో నుంచి బయటకు వచ్చింది. అయితే ఈసారి చేతిలో ప్లేట్లు లేవు, రెండు పొడవాటి కూజాలున్నాయి. వాటి మూతి చాలా చిన్నగా ఉంది. కొంగ చిరునవ్వుతో, రామిత్రమా, మొదలు పెడదాం అని చెప్పింది. తన పొడవాటి ముక్కుని ఆ కూజాలో సులభంగా పెట్టి హాయిగా పులుసు తాగేసింది. కాని పాపం నక్క, కూజాముఖం చిన్నగా ఉండటంతో నక్క నోరు లోపలికి వెళ్ళలేదు. ఎంత ప్రయత్నించినా పులుసు అందలేదు. బయట కూజాను నాకినా ప్రయోజనం లేకపోయింది. నక్కకు తన తప్పు తెలిసింది. నేను నిన్న కొంగను ఏడ్పించాను, అందుకే ఈరోజు నాకిలా జరిగింది అని సిగ్గుతూ తలదించుకుంది. కొంగ నవ్వి, మిత్రమా, మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తామో వారు మనతో అలాగే ప్రవర్తిస్తారు అని చెప్పింది. అప్పుడు నక్కకు అర్థమైంది, నిన్న తాను చేసిన పనికి కొంగ ఈరోజు తెలివిగా బుద్ధి చెప్పిందని. నక్క సిగ్గుతో తలదించుకుంది. దీని నీతి ఏమిటంటే టిట్ ఫర్ టాట్, అంటే దెబ్బకు దెబ్బ.
I'm sorry.
మనం ఇతరులకు కీడు తలపెడితే మనక్కూడా కీడే జరుగుతుంది.
చూసారా ఫ్రెండ్స్, మనం ఇతరులకు కీడు చేస్తే మనకే నష్టం జరుగుతుంది. ఇదే ఈనాటి నీతి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి కథతో కలుద్దాం.